మేచి జిల్లా గట్కేసర్ మండలం ఎన్నంపేటలో మెల్విన్ ఫిట్నెస్ స్టూడియో సెంట్ ఆంతోనీ షేరింగ్ కేర్ ఆధ్వర్యంలో క్యాన్సర్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు ఎన్నంపేట రాగ్వుడ్ స్కూల్ నుండి గట్కేసర్ లోని శివారెడ్డిగూడ వరకు తిరిగి రాగ్వుడ్ స్కూల్ వరకు నిర్వహించిన ఫోర్ కేర్ రన్లు యువతి యువకులు రెండు వందల మంది ఫిట్నెస్ ఔత్సాహికులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చదువుకునే వయసులో ఇండియాలో లక్ష మంది చిన్నారులకు క్యాన్సర్ సోకుతోందని దానివల్ల వారు చదువుకు దూరం అవుతున్నారని అన్నారు తమ సంస్థలు ఆధ్వర్యంలో క్యాన్సర్ సోకిన చిన్నారుల కోసం పెద్ద ఎత్తున ఫండ్స్ రైజ్ చేసి నవంబర్ పద్నాలుగు చిల్డ్రన్స్ డే సందర్భంగా అందజేయనున్నామని అన్నారు అందరూ తమ వంతు సహాయం చేయాలని కలెక్టర్ చేసిన ఈ ఫండ్స్ అన్ని శివానంద పిల్లలకే

달라 몽골이 하 సో నేను మెల్విన్ క్వల్డన్ ఫ్రమ్ మెల్విన్స్ ఫిట్నెస్ స్టూడియో నుంచి మాట్లాడుతున్నాను సో మన ఇండియాలో ఎవ్రీ ఇయర్ ఒక వన్ ల్యాక్ పిల్లలకి క్యాన్సర్ వస్తుంది కానీ గ్లోబలీ చూస్తే మనము ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద కిడ్స్ క్యాన్సర్ నుంచి హీల్ అయిపోతారు కానీ ఇండియాలో ట్వంటీ పర్సెంట్ ఎందుకంటే అఫోర్డ్ అనమాట ట్రీట్మెంట్ కోసం వాళ్ళ దగ్గర డబ్బులు లేకుండా మెనీ ఆఫ్ దెమ్ వాళ్ళు స్కూల్ పోయి ఎంజాయ్ చేసే ఏజ్ లో దే ఆర్ సఫరింగ్ ఫ్రమ్ క్యాన్సర్ సో మేము మెల్బెన్స్ ఫిట్నెస్ స్టూడియో అండ్ సెయింట్ యాంతనీస్ షేర్ కేర్ ఫౌండేషన్ నుంచి మేము ఒక ఫ్లిక్స్ ఫర్ హోప్ అని ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేసాము దానిలో మేము ఫండ్స్ రేజ్ చేస్తున్నాం పిల్లల కోసం మా జిమ్స్ త్రూ సెయింట్ యాంతనీ స్కూల్ త్రూ అండ్ మెనీ అదర్ కాలేజెస్ కూడా మాతో టైఅప్ అయినాయి దీంట్లో ఏంటంటే విఆర్ రేజింగ్ ఫండ్స్ శివానంద ఇంపాక్ట్ క్యాన్సర్ ఫౌండేషన్ కి ఈ ఫండ్స్ మేము ఫోర్టీన్త్ ఆఫ్ నవంబర్ చిల్డ్రన్స్ డే రోజు మేము డొనేట్ చేస్తున్నాం మనీ సో ఈ రోజు మేము ఫ్లెక్స్ ఫర్ హోప్ లో ఒక ఫోర్కే రన్ ఆర్గనైజ్ చేసాం రన్ రాక్పూర్ ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి మేము శివరెడ్డి కూడా హనుమాన్ టెంపుల్ వరకు పోయి రిటర్న్ వచ్చాము 200 पार्टिसिपेट टू हड्रेड मेबर्स पार्टिसपेट मनी डोने इन दिअर्यर से मार्किंग चाल इंतुजियाजी चाल मैं ना इंटरेस्टेड उन्हें काव्रीथिंग एवरी यू इनफर्मेशन दूर थैंक मार्किंग अंदर शेरअर् మేము మెల్విన్ ఫిట్నెస్ స్టూడియోతో కొలాబరేట్ అయ్యి ఈ ఫ్లెక్స్ ఫర్ హోప్ అనే ప్రోగ్రామ్ ని ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది దీంట్లో ఫోర్ కే రన్ ఒక ఒక యాక్టివిటీగా ఈరోజు కండక్ట్ చేసినాము దానికన్నా ముందు సెంటాంథనీ షేర్ అండ్ కేర్ ఫౌండేషన్ గురించి రెండు విషయాలు రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను సెంటాంథనీ షేర్ఎన్ కేర్ ఫౌండేషన్ ఒక ఎన్జిఓ మేము స్టార్ట్ చేశాము దీంట్లో మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ తర్వాత అనాథ పిల్లలకి తర్వాత హోమ్ ఫర్ ద దెస్టిట్యూట్ వాళ్ళకి మేము విజిట్ చేసి వాళ్ళకి కావాల్సిన సహాయంని మేము దయచే అందిస్తున్నాము అంతేకాకుండా మెల్విన్ ఫిట్నెస్ స్టూడియోతో కలిసి ఈ ఫ్లెక్స్ ఫర్ హోప్ క్యాన్సర్ పిల్లలకి కావాల్సిన సహాయాన్ని మేము అందజేస్తున్నాము ఈ ప్రోగ్రాం ద్వారా థ్యాంక్ యూ